హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ తోటపల్లి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. తిరుమల తిరుపతి వెంకటేశ్వర, ముఖ్యంగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు ప్రతిరోజు కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. దర్శనాలు పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు ప్రతిరోజు కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. దర్శనాలు పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ముసుగులో కొందరు ముసుగు దొంగలు నిలువున భక్తులను దోచుకుంటున్నారు. ఇలాంటి ముసుగు దొంగలు తిరుమలలో ఈ మధ్య కాలంలో అధికమయ్యారు. వివిధ ప్రాంతాల్లో భక్తులు తమ మాటలతో బురిడి కొట్టిస్తున్నారు. అలాగే తెలియకుండా వాళ్ళని నమ్మటంతో భక్తుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తిరుమలలో చాలా ఎక్కువ అయిపోయింది, బీభత్సంగా ఉంది. అందుకే తిరుమలకు వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, భక్తులు అప్రమత్తంగా ఉండండి అంటూ అధికారులు కూడా తెలుపుతున్నారు. అలాగే పోలీసు శాఖ కూడా తెలుపుతుంది. తిరుమలలో ముఖ్యంగా దర్శనార్థం వచ్చేటటువంటి వారు ఒక ప్రాంతం అని లేదు, ప్రపంచం నలుమూలల నుంచి రోజు వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అలా వచ్చే భక్తులకు పలువురు కేటుగాళ్లు వారి చేష్టలతో, వారి మాయలతో నిలువున మోసాలకు పాల్పడుతున్నారు. కొందరు భక్తులకి గదులు ఇప్పిస్తామని, మరికొందరికి దర్శనాలు సులువు చేయిస్తామని, ఇంకా వసతులు కల్పిస్తామని, వ్యాను సౌకర్యం ఉందని ఇలా మాయ మాటలు చెప్పి బురుడి కొట్టిస్తుంటారు. దీంతో భక్తులు వాళ్ళని నమ్మి వాళ్ళకి ముడుపులు చెల్లిస్తుంటారు. అలా మోసపోయిన వారు వెంటనే పోలీసులను ఆశ్రయించాలి. అయితే ఈ మధ్య కాలంలో చాలా మందికి ఇలాంటి పరిస్థితులు ఎదురై మోసపోయి ఆ తర్వాత పోలీసులను ఆశ్రయించారు. అయితే వారికి అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో పోలీసు మరియు అధికారుల వివరాలు, భక్తులకు కావాల్సిన వివరాలు ముందుగానే వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అందుకని ఆ వివరాల్ని వీడియోలో మీకు అందిస్తున్నాను. తిరుమలలో జనసందోహం, ఆ సందడి చూసినప్పుడు కొంతమేర ఆనందం వేస్తుంది. ఆ భక్తులు బిజీ బిజీగా వెళ్ళడం చూస్తే చాలా సందడి అనిపిస్తుంది. ముఖ్యంగా షాప్స్ అయితే అడుగడుగునా కనబడుతూనే ఉంటాయి. ఇక ఆ షాప్ దగ్గర నిలబడితే నాకు మంచి బాదం పాలు దొరికాయి. వెంటనే బాదం పాలు ఇమ్మని అడగడం, వాళ్ళు వెంటనే ఇవ్వడం జరిగింది. ఆ బాదం పాలు తాగుతుంటే ఎంతో ఆనందం అనిపించింది. చల్లటి వాతావరణం, అందమైన లైటింగ్స్ మధ్య బాదం పాలు తాగుతూ కాసేపు నేచర్ అయితే ఎంజాయ్ చేయగలిగాను. ముఖ్యంగా తిరుమలకు వస్తే దర్శనము, వసతి మాత్రమే కాదు, నేచర్ని కూడా ఎంజాయ్ చేయాలి. లైటింగ్స్, వాతావరణం, ఆ చల్లటి కొండల మధ్య ఉన్నటువంటి తిరుమల ఎంతో రమ్యంగా అనిపిస్తుంది. ఇలాంటి అద్భుతమైన ప్రదేశంలో కొందరు దళారులు మోసాలకు పాల్పడడం అనేది చాలా బాధాకరం. వీళ్ళ వల్ల తిరుమలకున్న చిత్తశుద్ధి కూడా లోపిస్తుంది. అధిక భక్తులతో రద్దీగా ఉన్న తిరుమలలో ఇలాంటి వాళ్ళు కూడా చొరబడి చేతికందిన మేర మోసాలకు పాల్పడుతున్నారు. అడుగడుగునా భక్తులను తెలియని రీతిగా మోసం చేస్తూ తిరుగుతున్నారు. తిరుమల శ్రీవారి దర్శనం, వసతి, ఇతర సౌకర్యాల కోసం ఆన్లైన్ టీటీడీ అధికారిక website T T D T T D Devasthanams dot A P dot gov dot in లోనే నమోదు చేసుకోవాలి. అలాగే టీటీడీ యాప్ ద్వారా సైతం ఈ సౌకర్యాలు ఉపయోగించుకోవచ్చు. టీటీడీ అధికారుల email I D T T D E O E O T T D at the rate Tirumala dot org మరియు E O T T D T P T at the rate Gmail dot com. T T D అదనపు E O email J E O T M L at the rate Tirumala dot org. Tirupati J E O email J E O T P T at the rate Tirumala dot org. ఈ ఈమెయిల్లను మీరు వెంటనే సంప్రదించి మీకు జరిగిన అన్యాయాలు ఈ ఈమెయిల్ ద్వారా అధికారులకు తెలపచ్చు. పాలక మండలి సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు తితిదే టీటీడీ ఉద్యోగుల వద్ద నేరుగా తీసుకోవడం ద్వారా సిఫార్సు లేఖలు, టీటీడీ ఉద్యోగుల ద్వారా సిఫార్సు లేఖలను నేరుగా తీసుకోవడం ద్వారా దళారుల బారిన పడకుండా ఉండొచ్చు. దర్శనం మరియు వసతి మరే ఇతర సందేహాలైన సమాధానాలు తెలుసుకునేందుకు టీటీడీ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసింది. Toll free number one eight double zero four two five four one four one లేదా one double five two five seven కు ఫోన్ చేయవచ్చు. అలాగే Tirumala one town police station nine double four zero seven nine six seven six nine మరియు Tirumala two town police station nine double four zero seven nine six double seven two. ఈ నెంబర్లు మీ దగ్గర ఉంచుకొని మీకు జరిగిన అన్యాయం ఏదైనా పోగొట్టుకున్నా, డబ్బు, ఇతర వస్తువులు, నగలు, ఇంకేదైనా మిమ్మల్ని మోసం చేసిన వారిపై వెంటనే పై నెంబర్లకి ఫిర్యాదు చేయండి. ఫిర్యాదు చేసి అధికారుల సహాయం తీసుకొని వెంటనే ఆ కేటుగాళ్లు, మాయగాళ్లను అధికారులకు పట్టిస్తే అధికారులు, పోలీసులు వారిపై చర్యలు తీసుకొని మీకు తగు న్యాయం చేకూర్చుతారు. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇలాంటి మోసాలు జరగకుండా జాగ్రత్త పడడానికి ఉపయోగంగా ఉంటుంది. ఇది మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి వీడియోకు ఒక లైక్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. జై హింద్.
వెళ్తున్నారు.